హాయ్, మీ మ్యాజిక్ వెంకీ ఫ్యామిలీ వ్లాగ్స్. అందరూ బాగున్నారు, నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చపాతి సొరకాయ పులుసు. అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి కామెంట్లు తెలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మా వీడియో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi friends, bye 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 friends.